అందరికీ జై శ్రీరామ్. సో నేను ఒక పోస్ట్ పెట్టినా కదా, ఈ పోస్ట్ అదే. సో ఆ పోస్ట్కి కొంతమంది ఏం చెప్పిల్లంటే, అది ఆ నీళ్ళ మీద ఫ్లోటింగ్ అవుతూ అదే పద్మాసనం వేసుకొని పడుకున్నా, అది కొంతమంది ఫేక్ అని చెప్పేసి అన్నారు. సో ఫేకా రియలా అనేది నేను ఇప్పుడు చూపెడతా, వీడియో రూపకంగా చూపెడతా. కొంతమంది ఏమో అది ఎలాగా ఏంటిది అని చెప్పేసి అడిగిళ్ళు. సో ఈ ఆసనం వేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అన్న విషయం వేరే వీడియోలు చెప్తా. ప్రస్తుతానికి ఇది ఫేకా రియలా అని చెప్పేసి అడిగేటటువంటి కొంతమంది కోసము, అలాగే ఎట్లా అని చెప్పేసి చూద్దామని చెప్పి అనుకునేటటువంటి కొంతమంది నా మిత్రుల కోసము వీడియో చెప్తున్నా. సో ఈ వీడియో చూసి ఈ వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే షేర్ చేస్తే అర్థమైంది what is the beauty of సనాతన ధర్మ అన్నది. సో షేర్ చేయండి. సో వాటర్ లోతై చూసుకోండి ఫస్ట్. నేనేం బుడగలు బుగ్గలు ఏం కట్టుకోలే, ఇగో ఇదంతా లోతే ఉంది, మొత్తం ఫుల్ డెప్త్ ఉంది. ఎందుకంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పద్మాసనం వేసు రావాలి మీ అందరికీ, రానప్పుడు అది రాదు కాబట్టి ముందు ఇది నేర్చుకోండి. ఓకే, ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్ తీసుకో గైస్. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే పద్మాసనం వేసే ముందు నీళ్ళల్లో ఇగో ఈ కాళ్ళని మనం బయట ఎట్లా వేసినాం పద్మాసనం, సో ఆ విధంగా వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకోవాలి. ఓం నమ శివాయ. మన దగ్గర క్రమశిక్షణ, రెండోది శ్వాస మీద నియంత్రణ, మూడోది దేవుని మీద గొప్ప నమ్మకం. ఇలా నేను గంటల తరబడి ఉండగలను. నా మనసులో కేవలం శివుణ్ణి మాత్రమే ధ్యానిస్తూ ఉంటా, దానివల్ల మునిగిపోకుండా ఉంటా, దానివల్ల నేను ఇలా తేలుతూ ఉంటా, ఇలా మాట్లాడుతూ ఉంటా. సో నేను ఒకటే చెప్తున్నా, ఈ ఆసనం ద్వారా చెప్తున్నా, భగవద్గీతకు మించిన పుస్తకము, రాముడికి మించిన గొప్పోడు, శివునికి మించిన శక్తివంతుడు భూప్రపంచం మీద ఎవరు లేరు, ఏ ప్రపంచం మీద కూడా లేడు.